Praise the lord. దేవునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఆది కాండం నుంచి సీక్వెన్స్ గా మనం వస్తా ఉన్నాం. యెషయా గ్రంథంలో హైలైట్ చూస్తా ఉన్నాం. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం నుంచి దేవుడు మనుషుల దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడు అనే విషయాన్ని మనం ఇక్కడ పాఠంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అరవై ఆరో అధ్యాయం యెషయా గ్రంథం ఒకటి రెండు వచనాలు చదువుకుందాం. యెహోవా ఇలాగూ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించింది ఏ పాటిది? నాకు విశ్రమ స్థానముగా మీరు కట్టనుద్దేశించినది ఏ పాటిది? అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచున్ననో వారినే నేను దృష్టించున్నాను. ఈ మాటల పరిశీలన చేస్తున్నప్పుడు దేవుడు దేవుని కోసం నువ్వు కట్టించే బిల్డింగ్స్, దేవుని కోసం మరి నువ్వు ఇచ్చే కానుకలు, వీటిని బట్టి దేవుడు సంతోషించడు అన్న విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అంటున్నాడు. ఆయనకు నువ్వు ఈ భూమి మీద భూమి ఉందంత, అందులో నువ్వెంత, నువ్వు ఇచ్చేది ఎంత? సమస్త సృష్టి ఆయనదే, సమస్తం ఆయన నుండి కలిగినవే. మరి నువ్వు కట్టే బిల్డింగ్స్, నువ్వు ఇచ్చే కానుకలు, ఆయన ఇచ్చిన దాంట్లో నువ్వు మరి వీటి మీద సంతోషపడ్డావు, నువ్వు ఇచ్చే వాటి మీద. ఎందుకంటే నీకోసం సమస్తము దారబోసాడు ఆయన, నీకోసం ప్రాణం కూడా ఇచ్చాడు. ఏమి ఇవ్వగలం ఆయనకి? ఆయన ఏం కోరుకుంటున్నాడు, ఏమి ఇస్తే సంతోషిస్తాడు అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఈరోజు నీకు దేవుడు నీకోసం ప్రాణం పెట్టి సమస్తాన్ని దారబోసి గొప్ప ప్రేమ చూపించిన దేవుడు నీకు ఒక జీవితాన్ని ఇచ్చాడు. నీకు ఈ భౌతిక జీవితంలో ఫ్యామిలీ కోణం ఉంది, స్పిరిచువల్ కోణం, ఆధ్యాత్మిక కోణం ఉంది, సోషల్ లైఫ్ సామాజిక కోణం. ఇచ్చినటువంటి జీవితంలో ఉన్నటువంటి ఈ మూడు విభాగాల్లో నమ్మకంగా దేవుని నియమ నిబంధనల ప్రకారం జీవించడమే ఆయన కోరుకుంటా ఉన్నాడు. రెండవ వచనం చివరి లైన్ కనుక చూస్తే, ఎవడు దీనుడే నలిగి నలిగిన హృదయం గలవాడే నా మాట విని వణుకుచుండునో వాడిని దృష్టిస్తున్నాను. దేవుడు నమ్మకంగా జీవించే వారి కోసం, ఇచ్చిన జీవితంలో నమ్మకంగా జీవించే వారిని కోసం చూస్తా ఉన్నాడు. నువ్వు దేవుని దేవుని పేరట నీ సొంత ఇష్టాలతోటి నువ్వు ఏ చేసి దేవునికి ఇస్తున్నాను అనే ఫీలింగ్ గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ వచనంలో చూస్తే, మూడో వచనంలో చూస్తే, ఎద్దును వధించేవాడు నరుని చంపిన వాటి వాడే, గొర్రెపిల్లను బలిగా అర్పించేవాడు కుక్క మెడను విరుచుకో విరిచినటువంటి వాడే, నైవేద్యం చేయవాడు పంది రక్తం అర్పించిన వాడే. అంటే నువ్వు చేసే అర్పణలన్నింటినీ కూడా అసహ్యంగా దేవుడు చూస్తా ఉన్నాడు. దేవుడే సమస్తాన్ని ఇచ్చాడు. ఏదో విగ్రహం లాగా దేవుణ్ణి పెట్టుకొని ఇవన్నీ బలులు అర్పణలు చేస్తే అది అసహ్యము నాకు అంటా ఉన్నాడు. ఈరోజు పరిశీలన చేస్తే దేవుడు దేవుని మాట వినేవారి కోసం దేవుడు చూస్తా ఉన్నాడు. ఆ విధంగా జీవి నమ్మకంగా జీవించే వారి కోసం దేవుడు వెతుకుతా ఉన్నాడు. నీకు ఇచ్చిన జీవితంలో నువ్వు నమ్మకంగా జీవించాలి. జీవితంలో నువ్వు మోసపోతా ఉన్నావు, నీ చిత్త నీ ఇష్టానుసారంగా జీవించి మోసపోతా ఉన్నావు. నిన్ను ఎవరైనా మోసం చేశారంటే అది తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుని నువ్వు మోసం చేసావని. దేవుని మోసం చేయటం వల్లే జీవితంలో నువ్వు మోసపోతా ఉన్నావు. నమ్మకంగా లేని జీవితం ద్వారా నువ్వు మోసాన్ని పొందుకుంటావు అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తావో, దేవుని సన్నిధిలో నిలబడి నీ మాట దేవుని మాట విని ముందుకు కొనసాగించబడతావో, నువ్వు నష్టాలు సవిచూడవు. నీ ఇష్టానుసారంగా జీవిస్తూ దేవుని కోసం ఏదో చేస్తా ఉన్నాను, నీ బిల్డింగులు, నువ్వు ఇచ్చే కానుకలు, నువ్వు చేసే దాన ధర్మాలు ఇవేమి అక్కరకు రావు నీకు. ఎందుకంటే ఈ భూమి ఉంది ఎంత ఆయన దృష్టిలో, రవ్వంత, అందులో నువ్వు ఉంది ఎంత, నువ్వు ఇచ్చేది ఎంత, ఆయనే సమస్తాన్ని చేశాడనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. యజమాని చిత్తమెరగని చిత్తమెరక్క అలాగు జీవించిన వానికి అనేక దెబ్బలు తగులును అని బైబిల్లో రాయబడి ఉంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని వారిని రక్త సంబంధులు తోసివేసిన, అనేక మంది నిన్ను చులకనగా చూసిన దేవుడు తగిన సమయంలో నిన్ను ఆశ్రయించిన దాన్ని బట్టి మేము చూస్తున్నాం మీ సంతోషాన్ని, మేము చూస్తున్నాం మీ ఆశీర్వాదాన్ని. దేవునికి స్తోత్రం అనేటువంటి మాటలు ఆ రక్త సంబంధికులు ఆ ఇరుగు పొరుగు వారి మధ్య మరి వస్తాయి. వారు సిగ్గునందుతారు నీ యొక్క ఘనతను చూసి. కాబట్టి ఈరోజు మరి దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే నీకు ఇచ్చిన జీవితంలో నమ్మకంగా జీవించాలి. ప్రకటనలో రాయబడింది, ఆత్మ చెప్పు మాట చెవులు గలవాడు వినుడుగాకని. అంటే విని ఎవరైతే హృదయంలో మరి దాని ప్రకారం జీవిస్తారో, నమ్మకమైన జీవితాన్ని, నీ విశ్వాస జీవితాన్ని కాపాడుకో, నీ ప్రార్థనా జీవితాన్ని కాపాడుకో, మరి ఆ విధంగా నీ ఆత్మీయ జీవితాన్ని కాపాడుకో.
అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఉన్నత స్థానంలో నిలుస్తాడు. దేవుడు అది కోరుకుంటున్నాడు అని ఈరోజు ఈ వాక్యం ద్వారా మనం సత్యాన్ని తెలుసుకోవాలి. అటు రీతిగా మరి దేవుని చిత్తానుసారంగా ఏదో మన ఇష్టమైన విధాలుగా చేయకుండా దేవుని చిత్తానుసారంగా మనం ముందుకు కొనసాగించబడినట్లయితే దేవుడు మన ఉన్నత స్థానంలో ఉంచుతాడు అనే సత్యాన్ని ఈరోజు ఈ వాక్యం ద్వారా పాఠంగా నేర్చుకుందాం. దేవుడి పరిశుద్ధ మాటలను వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి ఈ వాక్యం స్ప్రెడ్ అవ్వడానికి మీరు కూడా పాలి భాగస్తులు అవ్వండి. గాడ్ బ్లెస్ you all. అందరికీ వందనాలు.